Welcome to S T R News వార్తలు చదువుతున్నది మీ శాలిని. ఫుట్ బాల్ క్రీడకు పూర్వ వైభవం తెస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఇంటర్ డిస్ట్రిక్ట్ సీనియర్ పదకొండవ పురుషుల ఫుట్బాల్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై క్రీడా పతాకాన్ని ఆవిష్కరించి ఫుట్బాల్ టోర్నమెంట్ను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రీడాకారులు అందరూ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని ఆయన చెప్పారు. మహబూబ్ నగర్ జిల్లా క్రీడా మైదానం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పదహారు కోట్ల రూపాయలను మంజూరు చేసిందన్నారు. క్రీడాకారులకు అన్ని రకాల సౌకర్యాలు అందిస్తామని చెప్పారు. గతంలో ఎంతో మంది ఫుట్బాల్ క్రీడాకారులు దేశం తరపున ఆడి రాణించాలని ఆయన గుర్తు చేశారు. క్రీడలు దైనందిన జీవితంలో మనకు భాగం కావాలని సూచించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షులు ఎన్పి వెంకటేష్, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు కాజా పాషా, రాషెద్ ఖాన్, రాష్ట్ర ఫుట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి ఫాల్గుణ, జిల్లా ఉపాధ్యక్షులు రమేష్, జిల్లా కార్యదర్శి శేఖర్, భాను కిరణ్, బాలరాజు తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
రెండు టీమ్స్ కూడా ఇనాగరల్. అందరూ లేచి నిల్చోవాలి. వందే ఖమ్మం టీం అందరూ కూడా రావాలండి తొందరగా. Rangareddy team, please stand up.
Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే జ్యోత్స్నా పులకితయా ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరతరం వందే మాతరం వందే మాతరం.
Team member.
కరీంనగర్ జిల్లా, అదే ఖమ్మం జిల్లా, మెదక్ జిల్లా, నల్గొండ, వనపర్తి. మా జిల్లాలో ఈ టోర్నమెంట్ని జరుపుకోవడం సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమం ఫుట్బాల్ సంఘం అధ్యక్షులు.
Play, respect our opponents, teammates, and officials, abide the rules and regulations of the tournament, conduct ourselves with integrity and dignity, strive for excellence and give our best efforts for the honor of our country, glory of sports. We promise to uphold the spirit of football and make this championship a success. Thank you.
Thank you one. Now the mate declaration by the chief guest, sir.
I declare that Telangana eleventh Senior Men's Football State Championship twenty twenty-five open.
Inaugural సెరమనీలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా ప్రారంభించాల్సిందిగా అతిథులందరినీ కోరుతున్నాం. టీమ్ ప్లేయర్స్ అందరూ కూడా తొందరగా రావాలండి. అందరూ లేచి నిల్చోవాలి. వందే మాతరంతో ఈ ప్రోగ్రామ్ ప్రారంభం. ఖమ్మం టీం అందరూ కూడా రావాలండి తొందరగా. అటెన్షన్ సార్, అందరు అఫీషియల్స్ కూడా, టేబుల్ అఫీషియల్స్. వందే మాతరంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అందరూ లేచి నిల్చోవాలి. ఖమ్మం టీం, ఖమ్మం టీం తొందరగా రావాలన్న. అందరు పరిగెత్తండి తొందరగా. జిల్లా ఫుట్బాల్ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా ఉమ్మడి జిల్లా మహబూబ్ నగర్ జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షులు, తెలంగాణ ఫుట్బాల్ సంఘం కోరుతున్నాం.
అయినప్పుడు కూడా మన మహబూబ్ నగర్ జిల్లా అప్పట్లో ఉమ్మడి జిల్లాగా మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉండేది. అప్పుడు కూడా మహబూబ్ నగర్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది నిజాం ఇక్కడ ఈ నెల్లూరు టీంను కొట్టేసి. అంతకుముందు ఒక twenty years back third place వచ్చింది, ఎప్పుడైతే మనము ఇక్కడ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఆడినప్పుడు. మళ్ళీ ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత మహబూబ్ నగర్లో పాల్గొన గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మా నా ప్రియతమ నాయకులు యన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మణ్ యాదవ్ గారు, సిరాజ్ గారు, అదేవిధంగా వేదిక పైన మనం మా రమేష్ గారు, తర్వాత శంకర్ గారు, మిగతా సీనియర్లందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడు క్రీడలకు మన రాష్ట్రంలో ప్రాధాన్యత లభించింది. మనం అందరం చూసినాం, రేవంత్ రెడ్డి గారు ఫుట్బాల్ ప్లేయర్ అని, వారి ఆధ్వర్యంలో క్రీడలు మహబూబ్ నగర్లోనే కాకుండా తెలంగాణలో కూడా చాలా మంచిగా అభివృద్ధి చెందాలని ఒక మంచి ఆశయంతో మనకు బడ్జెట్లో కూడా పైసలు కేటాయించి మనల్ని ముందరకు తీసుకుపోవాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో ఒక క్రీడా యూనివర్సిటీని కూడా నెలకొల్పబోతా ఉన్నారు. కాబట్టి మీ క్రీడాకారులందరూ కూడా మంచిగా ఆడండి. మన స్టేట్ అసోసియేషన్ కూడా మనకు స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళకు కూడా మంచి ఛాన్సెస్ ఇస్తున్నారు మన స్టేట్ అసోసియేషన్ వాళ్ళు. కాబట్టి మీరు మంచిగా ప్రాధాన్యత చూపిస్తే, ప్రావీణ్యత చూపిస్తే మీకు ఖచ్చితంగా మన రాష్ట్ర టీం లోపల కూడా ప్లేస్ దక్కుతుంది. మన రాష్ట్రానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా బాగా ఆడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి వచ్చిన ప్లేయర్లకు, అదేవిధంగా కోచ్లకు, మేనేజర్లకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
Association members, thank you very much for conducting the state championship for a long time. And once again, I want to thank on behalf of Telangana Football Association to the M L A Garu. He is very busy person, even though he is giving time to us. And my personal request is sports players, please practice well. And we are all sportsmen. I'm secretary, I'm the sportsman, I'm the India player. And my president is I A S officer, he is the national player. My vice president, all our players. We know the players' pain and all the things. Only my humble request is that practice well, do practice. And uh, today, this year, you might have know, I don't know, but from Nalgonda, one guy is there. He is met with the Prime Minister because of football. And yesterday, you might have seen the press.
Best of luck and wishes చెప్తూ, టీమ్ స్పిరిట్తో ఆడాల్సిన గేమ్ ఇది. స్పోర్ట్స్ మన దైనందిక జీవితంలో ఒక భాగ భాగంగా మనం చూడాలి. మహబూబ్ నగర్ గతంలో కూడా ఎంతోమంది ఫుట్బాల్ ప్లేయర్స్ అందించింది. నేషనల్ స్థాయిలో కూడా ఇక్కడ నుంచి ఫుట్బాల్ ఆడిండ్రు. ఇంటర్నేషనల్ మ్యాచెస్ కూడా ఇండియా తరఫున రిప్రజెంట్ చేసిండ్రు. సో ఒక మంచి చరిత్ర ఫుట్బాల్కి, ఈ క్రీడకు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఉండింది. ఇక్కడ మనకు వెసులుబాట్లు కూడా బాగున్నాయి. ఒక మంచి గ్రౌండ్ కూడా మనకు అందుబాటులో ఉంది. దీన్ని ఇంకా కూడా డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు ఇదే స్టేడియంను డెవలప్ చేయడానికి మనం ప్రభుత్వం ప్రత్యేకంగా పదహారు కోట్ల రూపాయల నిధులు కూడా ఇచ్చింది. ఇక్కడ సింథటిక్ ట్రాక్తో పాటు మిగతా చాలా వరకు ఇండోర్ స్టేడియం డెవలప్మెంట్ కావచ్చు, మిగతా స్పోర్ట్స్ కోసం, హాస్టల్ కోసం, వీటన్నిటి కోసం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పోర్ట్స్ మీద మంచి దృష్టి పెడతా ఉన్నారు. రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో క్రీడల విషయంలో, క్రీడాకారులకు ఇచ్చే సదుపాయాల విషయంలో చాలా గణనీయ గణనీయమైన మార్పు రాబోతా ఉంది. చిత్తశుద్ధితోటి మా ప్రభుత్వం కానీ మేము కానీ పనిచేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా టీమ్ స్పిరిట్ తోటి ఇక్కడ ఫుట్బాల్ ఆడి ప్రతిభను కనపరిచి రేపు రాష్ట్ర స్థాయిలో జరిగే సెలక్షన్స్లో కావచ్చు, మిగతా టోర్నమెంట్స్లో కావచ్చు, మీరు ఎంపిక అయ్యే అవకాశం ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ ద్వారా కూడా మీకు వస్తుంది. కాబట్టి అందరు కూడా సీరియస్గా కష్టపడి ఈ ఫుట్బాల్ను ఆడతారని చెప్పి మీ అందరు కూడా విన్నర్స్ కావచ్చు, రన్నర్స్ కావచ్చు, మిగతా టీమ్స్ కావచ్చు, అన్ని జిల్లాల నుంచి రిప్రజెంటేషన్ వచ్చింది కాబట్టి రెఫరీస్ కూడా వచ్చిండ్రు, అసోసియేషన్ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీ టోర్నమెంట్లో మీరు చూపే ప్రతిభతోటి ఖచ్చితంగా మీకు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా. మహబూబ్ నగర్కు వచ్చినందుకు మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా మా వెంకటేష్ గారు ఇంత టీం మెంబర్ చూస్తూ వారి వారి బృందం చూస్తూ ఉంది. ఏ లోటు లేకుండా మిమ్మల్ని చూసుకునే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. మీరు two days four days so four నాలుగు రోజులు మీ మహబూబ్ నగర్ స్టే ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉండాలి. మంచి మెమరీస్ మీరు మహబూబ్ నగర్ నుంచి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మళ్ళొకసారి మీ అందరికీ good wishes and all the best. Thank you.